హే! హాయ్! హలో! ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇంక సూర్యుడు కూడా అస్సలు 2 రోజుల నుంచి కనిపిస్తలేడనమాట. ఎక్కడో మాయమైపోయాడు. ఇంక ఆయన కూడా రాను, నేను రాను, అస్సలే రాను అనుకుంటూ దాక్కుండిపోయాడనమాట. ఈ వర్షం కారణంగా ఇక్కడ వాతావరణం ప్రతి సంవత్సరం ఇంతేనండి. ఒక 1 వీక్ అలా అసలు మొత్తానికే సూర్యుడు అనేది కనిపించడనమాట. బట్టలు కూడా ఆరడం చాలా కష్టం. స్నానం కూడా డే బై డే చేయాల్సిందే. లేదు అని అంటే ఇంక బట్టలన్నీ ఒక దగ్గర పెట్టుకోవాలి. ఎండొచ్చిన రోజే ఉతికేసుకోవాలన్నమాట. ఇంకా వర్షం కారణంగా మనం కిందికి వెళ్ళలేం కదా, అందుకని ఇంటిలో కుంపటి అనే ప్రోగ్రామ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మా ఆయన అయితే పాపం ఒక డబ్బా అయితే పట్టుకొచ్చాడు, ఇట్లా ఇంట్లో కూడా పెట్టుకొని చక్కగా కూర్చోవచ్చు కదా అని చెప్పేసి. ఎందుకంటే బయట విపరీతమైన చల్లగాలులు వస్తున్నాయి, ఇంకా గాలికి ఇంకా మళ్ళీ జలుబు అయిపోతుంది, మళ్ళీ ఫీవర్ వచ్చేస్తుంది, పిల్లలు కూడా తిరుగుతారు కదా అని చెప్పేసి తీసుకొచ్చాడు అనమాట. ఇక నేను ఒక్కదాన్ని మాకు మా రూమ్ ముందు పెట్టుకుంటే ఇంకా మిగతా దీదీలు అయితే అందరూ చూసి పాపం అందరికీ చలి పెడతా ఉంటుంది కదా, చూస్తున్నారు కదా, వాళ్ళు కూడా అందరూ వచ్చారనమాట. ఇక కాసేపు అయితే ఒక 1 అవర్ అందరూ కూర్చున్నారు, చక్కగా ముచ్చట్లు పెట్టుకుంటూ అలా అలా కూర్చొని ఇంకా ఎవరింటికైతే వాళ్ళు వెళ్ళిపోయారనమాట. సో కట్టెలు కూడా మా ఆయనే పట్టుకొచ్చాడు, ఎందుకంటే ఆ కట్టెల కోసమనే నేను మొత్తం మా జంగల్ అంతా తిరుగుతాను అనమాట. మా ఆయనకు తెలుసు ఇది అనవసరంగా అటు ఇటు తిరుగుతుంది కట్టెల కోసం అని చెప్పేసి అవి కూడా ఆయనే పట్టుకొచ్చి పెట్టేసాడు అనమాట. సో వీడియో అయితే ఇది వీడియో ఇలా అనిపించింది, నచ్చిందా? మరి ఎందుకంటే లేట్ చేస్తున్నారు, ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా. అండ్ కొత్తగా ఎవరైనా నా ఛానల్ని ఇప్పుడిప్పుడే చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి ఛానల్ని మొత్తం చూడండి అండ్ ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి, బాయ్.